Hello friends, బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఉన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే నా Instagram కూడా ఫాలో అవ్వండి, AmulyaCollection25 అనే పేజ్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా వరకు కొత్త కొత్తగా ఫాలోవర్స్ అయితే ఫాలో అవుతున్నారు అండ్ మెసేజెస్ పెడుతున్నారు. నిజంగా చాలా హ్యాపీ అండి. ఎప్పుడు కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమూల్య కిచెన్కి ఎంత మంచి రెస్పాన్స్ సపోర్ట్ అయితే ఇచ్చారో ఈ బిజినెస్ పేజ్ని AmulyaCollection25 అనే పేజ్ని కూడా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా Instagram ఫాలో అవ్వండి అప్డేట్స్ అన్నిటి కోసం. నిన్న పోస్ట్ ఒకటి పెట్టాను కదా, సో చిన్న రీల్ ఒకటి పెట్టాను అనమాట. అప్పటి నుంచి చాలా చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, చాలా మెసేజెస్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని మెసేజెస్ వస్తాయని. అంటే ఎప్పుడు కూడా కలెక్షన్ పెట్టాక అన్ని మెసేజెస్ రాలేదు, చాలా వచ్చాయి. నిజం చెప్పాలంటే నైట్ నుంచి మొదలెట్టాయి, ఇంకా ఆగలేదు, ఇంకా వీడియో పెట్టలేదు ఏంటి, ఇంకా వీడియో పెట్టలేదు ఏంటి అని చెప్పేసి. నిజం చెప్పాలంటే కొంచెం బిజీగా ఉండి పెట్టలేదండి. అందుకే ఇంకా లేట్ చేయకూడదు, ఈరోజు ఎలాగైనా సరే ఈ కలెక్షన్ అంతా అంటే కొత్త కలెక్షన్ అంతా కూడా మీకు షేర్ చేసేసేయాలి అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నా. సో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అలాగే ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు వన్స్ పేమెంట్ చేసిన తర్వాత నాకు స్క్రీన్ షాట్ ఇస్తే కనుక మీ అడ్రస్, ఫోన్ నెంబర్ తీసుకొని అలాగే పిన్ కోడ్ తీసుకొని మొత్తం నేను ట్రాకింగ్ అంతా పంపిస్తాను డిస్పాచ్ చేసి. మీరు ఏ ఊరు అంటే ఏ పల్లెటూరు అయినా సరే మీకు కొరియర్స్ అనేటివి వస్తాయండి, షిప్పింగ్ చేస్తాము. షిప్పింగ్ టైం వచ్చేసి ఒక 5 to 7 days లేదంటే ఒక 1 వీక్ కంపల్సరీ టైం అయితే పడుతుంది. ఆఫ్టర్ 1 వీక్ తర్వాత కూడా మీరు కొరియర్ రిసీవ్ చేసుకోలేదు అనుకున్నట్లయితే కనుక నాకు ఒకసారి అప్డేట్ చేయండి. అలాగే రిసీవ్ చేసుకున్నాక వెంటనే రివ్యూ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ రివ్యూస్ అనేటివి చాలా చాలా వాల్యుబుల్ అండి. కస్టమర్స్ వస్తారు కాబట్టి ఖచ్చితంగా రివ్యూస్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. 1500లో పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి, చాలా చాలా బాగున్నాయి. ఇది నేను ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, మిగిలిన అన్ని కూడా ఇలాగే ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర మీరు పట్టు శారీస్ తీసుకున్నారు కదా, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మీకు తెలుసు కాబట్టి నేను పర్టికులర్ గా చూపించట్లేదు. ఇవి సెమీ ధర్మవరం పట్టు శారీస్ అండి, చాలా బాగుంటది. నిజం చెప్పాలంటే దీని క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటది. వీడియోలో ఎలా అయితే చూస్తున్నారో ఎగ్జాక్ట్లీ అవే రిసీవ్ చేసుకుంటారు. వీడియోలో ఒకటి మీరు పంపించేది ఒకటి ఉండదండి నా దగ్గర, ఏదైనా సరే చాలా జెన్యున్ గా చెప్తాను. సో ఇది శారీ ఓవరాల్ గా. బార్డర్ చూడండి ఎంత బాగుందో. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ అయితే వచ్చింది. ఇవి 1500. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే చూపిస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. దీనికి గ్రీన్ కలర్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ అయితే మనకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో, అండ్ రెడ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి royal blue and green. Next వచ్చేసి sky blue and purple. Next వచ్చేసి రాణి పింక్ అండ్ గ్రీన్. సో ఈ పట్టు శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా రిక్వెస్ట్లు వచ్చాయి కాబట్టి తీసుకొచ్చాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ గురించి ఆలోచించక్కర్లేదు, చాలా చాలా బాగుంటాయి. ఏమైనా సరే తీసుకోండి, 1500 అంతే. ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అండి. కట్టుకుంటే ఎలా ఉంటది అన్నమాట. సేమ్ కలర్ అయితే వస్తుంది మనకు, బ్లౌజ్ సపరేట్ గా ఏం రాదు. మీకు చూపిస్తాను ఒకసారి కంప్లీట్ గా. చాలా మెత్తగా చాలా చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బరువుగా చాలా బాగుంది క్వాలిటీ. పళ్ళు కూడా ఇలా డిజైన్ చేశారండి, చాలా బాగుంది. ఇలా టజల్స్ వచ్చి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లా సిల్వర్ థ్రెడ్ తోటి వీవింగ్ అనేది వచ్చింది శారీ అంతా. బార్డర్ కూడా అంతే సేమ్ ఇలాగ వచ్చింది అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటది. ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ లో మనకు చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా మెత్తగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఒకసారి చూడండి, సేమ్ ప్యాటర్న్ లో వచ్చింది. కంప్లీట్ గా మనకు సిల్వర్ థ్రెడ్ తోటి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది అన్నమాట. డీటెయిల్ గా చూడండి థ్రెడ్ వర్క్ ని, చాలా బాగుంది. దీంట్లో మనకు 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 850 shipping free all over India, ఎక్కడికైనా కూడా. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్రిస్టల్ జార్జెట్ అన్నమాట. చాలా చాలా బాగుందండి ఈ శారీస్ మాత్రం. నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా చాలా మంది ఆర్డర్ చేస్తారని. సో ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇది పింక్ అండ్ ఇది బేబీ పింక్ అండి. ఇది కొంచెం పీచ్ కలర్, చాలా డిఫరెన్స్ అయితే ఉంది. చూసి ఈ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఎంత బాగున్నాయో నిజంగానే చాలా చాలా బాగున్నాయి. ఇవి ఆఫ్లైన్ లో కూడా సేల్ అయిపోతున్నాయి. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎంతగానో wait చేస్తున్నటువంటి జిమ్మీ చూ శారీస్ అయితే ఎప్పుడెప్పుడు చూపిస్తారా అని చెప్పి wait చేస్తున్నారు కదా, నాకు తెలుసు, అందుకే వెంటనే చూపిస్తున్నా. మిగిలిన కలెక్షన్ అంతా మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఒకసారి క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా చాలా బాగుంటాయి. ఇదేంటంటే మనకు టిష్యూ ఆర్గంజా లాగా ఉంటది అన్నమాట టిష్యూ శారీ అనేది. కానీ మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటది. ఇవేంటంటే ఇట్లా మొత్తం అంతా కూడా వైట్ లేస్ అయితే డిజైన్ చేశారన్నమాట. అంటే గొట్టాల టైప్ ఉంటాయి కదా, సో ఆ టైప్ సిల్వర్ గొట్టాలు అయితే డిజైన్ చేసి చాలా బాగుంటది శారీ అయితే. వీడియోలో చూపించేదానికంటే కూడా రియల్ గా రిసీవ్ చేసుకుంటే ఇంకా బాగుంటది క్వాలిటీ. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ఇలాగ చిన్న చిన్న క్రిస్టల్ బీడ్స్ అయితే ఉంటాయి. శారీ అయితే ఓవరాల్ గా భలే షైనింగ్ వస్తూ ఉంటదండి. ఎలా కట్టుకుంటామో అలాగే ఉంటది, చెప్పిన మాట వింటది అన్నమాట ఈ శారీ. మొత్తం ఓవరాల్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటది. బ్లౌజ్ అంటూ సపరేట్ గా ఏం రాదండి, ఇలాగే వస్తుంది అన్నమాట. ఇదే బ్లౌజ్, ఓకేనా. బ్లౌజ్ కి మనకు హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 1650 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను, వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఇది పింక్ కదా, ఇది కూడా సేమ్ అండి, సేమ్ పింక్ అన్నమాట. మనకు పింక్ ఫేవరెట్స్ చాలా మంది ఉంటారు కాబట్టి పింక్ కలెక్షన్ ఎక్కువ తీసుకొచ్చేసాను. ఇంకా ఉంది, చాలా మంది దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1650 రూపీస్. Sea green quality చాలా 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 బాగుంటదండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ టైప్. నెక్స్ట్ వచ్చేసి పీచ్. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1650 రూపీస్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జార్జెట్ లో మనకి ఇలాగా కట్ వర్క్ మోడల్లో ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వచ్చి బార్డర్ అయితే డిజైన్ చేశారండి. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓవరాల్ శారీ ఎలా ఉందో నేను చూపిస్తాను. కంప్లీట్ గా శారీ అంతా కూడా ఇలాగా మనకు డిజైన్ చేశారు. ఇలాంటి కలర్స్ ఏంటంటే వీడియోలో కంటే కూడా రియల్ గా చాలా బాగా నచ్చుతాయండి మనకు. మొత్తం బార్డర్ అంతా కూడా ఇలా డిజైన్ చేశారన్నమాట. ఓవరాల్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటది. దీనికి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇలాగా నెక్ డిజైన్ ఇచ్చారన్నమాట. చూపిస్తాను క్లియర్ గా నేను మీకు. ఇలా నెక్ డిజైన్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ చూపిస్తున్నట్టు ఇలాగ నెక్ డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్కి వస్తుంది మనకు. సపరేట్ గా ఉంటది బ్లౌజ్ పీస్ అనేది. దీంట్లో మనకు 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్ అండి. దీనికి కాంట్రాస్ట్ మనకు పింక్ వస్తుంది అన్నమాట బ్లౌజ్. ఈ పింక్కి ఇప్పుడు ఇది వచ్చింది కదా బ్లౌజ్, బార్డర్ ఏది ఉంటే అది వస్తుంది బ్లౌజ్. పర్పుల్ 1150 రూపీస్లోనే. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం నేను సేల్ చేశానండి. చాలా మంది అడిగారు, కానీ అప్పుడు నేను స్టాక్ లేదని చెప్పేశాను. ఇప్పుడు ఇంకా చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ అయితే స్టాక్ తీసుకొచ్చానండి. ఇది కూడా ఏంటంటే మనకు షిఫాన్ వస్తుంది క్లాత్ అయితే, ఇలా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. అండ్ స్టోన్స్ క్రిస్టల్స్ తోటి మనకు చక్కగా డిజైన్ చేశారన్నమాట. మొత్తం అంతా శారీ అంతా కూడా ఇలాగొస్తుంది. చిన్న చిన్న అంటే మొత్తం ఓవరాల్ శారీ అంతా అలాగే వస్తుందండి. మీకు వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగా తెలుస్తుంది ఈ శారీ క్వాలిటీ మాత్రం. ఒకసారి రివ్యూస్ కావాలంటే మన పేజ్లో చెక్ చేయండి, అమూల్య కలెక్షన్లో. ఇలా కట్ వర్క్ మోడల్లో వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇంక ఇలాగే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా కంటిన్యూగా లేస్ అయితే డిజైన్ చేశారన్నమాట. దీంట్లో ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. కలర్స్ ఉన్నాయి, బట్ నేనైతే తీసుకురాలేదండి. అంటే ఎక్కువ ఈ కలరే ఎంక్వైరీకి వచ్చిందని చెప్పేసి. దీంట్లో మనకు ఈ 2 పీసెసే ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా అంతే, 1150 rupees, free shipping all over India ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్లో నేను ఇందాక చూపించడం మర్చిపోయాను, ఇది ఒకటి మిస్ అయిపోయింది. ఇది 1600 అండి. కొంచెం డిఫరెంట్ అన్నమాట. మ్యాంగో డిజైన్ వచ్చి దగ్గరికి చూస్తే కానీ కనపడదు మనకు, డబల్ షేడ్ లాగా కనిపిస్తుంది శారీ ఓవరాల్ గా. ఇలా వస్తుంది, షైనీగా వచ్చి ఇలా పళ్ళు అయితే ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇదైతే ఎంత బాగుందో చూడండి. మ్యాంగో ఎల్లో టైప్ వచ్చింది అండ్ డార్క్ గ్రీన్ వచ్చింది. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1600 అండి. అవి 1500 కదా, ఇది 100 రూపీస్ ఎక్కువ అన్నమాట. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. సో అలా. నెక్స్ట్ వచ్చేసి 750 రూపీస్లో మంచి శారీస్ చూపిస్తానండి. అవి కూడా ఏంటంటే మనకు షిఫాన్లో అన్నమాట. ఇవి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత 1500, 1700 ఇలా ఉన్నాయి. కానీ ఇది స్టిచ్డ్ బ్లౌజ్ కాదు, నార్మల్గా వచ్చేస్తుంది. ఇలా ప్లెయిన్ శారీ వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ తోటి ఇట్లా కట్ వర్క్ లాగా డిజైన్ చేశారన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. దీని బ్లౌజ్ వచ్చేసి హైలైట్ అని చెప్పొచ్చు. సీక్వెన్స్ వర్క్ వచ్చి మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా డిజైన్ చేశారన్నమాట. చాలా చాలా బాగుందండి. ఇది హై నెక్ పెట్టి స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. దీంట్లో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Wine colour, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ పీచ్, మంచి పీచ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ డోలా సిల్క్. ఈ శారీస్ అయితే చాలా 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 బాగున్నాయండి. ఒకసారి చూడండి, మొత్తం అంతా కూడా బార్డర్ మనకి ఇలాగా జరీ వీవింగ్ వస్తుంది. ఇది అంటే ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఒకసారి చూడండి ఓవరాల్గా శారీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 850 షిప్పింగ్ ఫ్రీ. చాలా మెత్తగా చాలా చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. కొంచెం గ్రే, ఫస్ట్ చూపించింది పింక్, నెక్స్ట్ గ్రే, ఇదేమో మనకు ఆనియన్, ఇది వచ్చేసి రామా బ్లూ టైప్, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ టైప్. ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి 850. ఈ శారీస్ చాలా చాలా మెత్తగా చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే చిన్న చిన్న పార్టీలకి వాటికి చాలా బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్ అయితే. షిఫాన్ వచ్చింది క్లాత్ అయితే మనకు షిఫాన్ జార్జెట్ టైప్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇంక ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంది. 650 free shipping all over India ఎక్కడికైనా. మొత్తం శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. ఈ క్యాటలాగ్ లో మనకు 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే 8 అయినా సరే తీసుకోవచ్చు. 8 ఆర్డర్ చేసిన వాళ్ళకి కొంచెం డిస్కౌంట్స్ అయితే ఇస్తాను అన్నమాట ఈ శారీస్ మీద. ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కట్టుకుంటే ఇలా ఉంటుంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి కట్టుకుంటే. కట్టుకుంటే దాని అందం తెలుస్తుంది. ఇలా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది 650. చాలా మెత్తగా చాలా బాగున్నాయండి, షిఫాన్ కాబట్టి మనకు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. చాలా మెత్తగా ఉన్నాయి. డైలీ వేర్కే కాదు, మనకు సింపుల్ పార్టీ వేర్కి కూడా బాగా పనికొస్తాయి. చిన్న చిన్న పార్టీలకు కట్టుకోవడానికి కూడా బాగా వస్తాయి. కలర్స్ అయితే 8 ఉన్నాయి, ఎందుకంటే క్యాట్లాగ్ కాబట్టి. శారీ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. మనకు ఫ్లవర్ కూడా చుట్టూతో మనకి ఇలా గ్లూ తోటి డిజైన్ చేశారన్నమాట. ఫ్లవర్ కి ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మీరు రిసీవ్ చేసుకున్నాక దీని క్వాలిటీ కానీ దీని మీద ఉండే డిజైన్ అంతా కూడా మీకు క్లియర్గా కనపడుతుందండి. సో చాలా బాగుంది. ఇది ప్రింట్ అయితే కాదు, థ్రెడ్ అన్నమాట మనకు. సో వీడియో లెంత్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలెక్షన్ అయితే. వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you అండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే Instagram కూడా ఫాలో అవ్వండి, ఓకేనా?